నమస్తే అన్న, అందరికీ నమస్కారం. చిన్న చిన్న విషయాలకు మనం చూసుకుంటే హత్యలు జరుగుతూ ఉన్నాయి. ఫోన్ మాట్లాడుతూ ఉందని చెప్పి ఒక భార్యను ఒక భర్త హత్య చేశాడు. వివరాల్లోకి వెళితే నిత్యం సెల్ ఫోన్లో మాట్లాడుతుందని ఒక వ్యక్తి తన యొక్క భార్యను హత్య చేశాడు. ఈ ఘటన Karnataka Udupi జిల్లా బ్రహ్మవర తాలూకా హిలియానా గ్రామంలో చోటు చేసుకుంది. గ్రామంలో గణేష్ రేఖ దంపతులు నివాసం ఉంటూ ఉన్నారు. ఇటీవల రేఖకు కొత్త సెల్ ఫోన్ కొనిచ్చాడు. దీంతో బంధువులు స్నేహితులకు ఫోన్ చేసి గంటల కొద్దీ మాట్లాడేది. ఎక్కువ సమయం ఫోన్లో మాట్లాడవద్దని భర్త హెచ్చరించడంతో గొడవ జరిగేది. అలాగే మద్యం మత్తులో ఇంటికి వచ్చిన గణేష్ భార్యతో గొడవకు దిగి కత్తితో కడుపు భాగంలో పొడిచాడు. తీవ్ర రక్తస్రావం కావడంతో ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. ఉడుపి జిల్లా బ్రహ్మవర తాలూకా శంకర్ నారాయణ పోలీసులు గణేష్ను అరెస్టు చేసి విచారణ చేపట్టారు. ఘటనా స్థలాన్ని ఎస్పీ గారు పరిశీలించారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే చాలా మందికి ఓపికలు తగ్గిపోయి ఇటువంటి నేరాలకు పాల్పడుతూ ఉన్నారు. కాబట్టి ఎవరైనా సరే కానీ భార్యాభర్తలు ఉంటే కానీ కుటుంబ వ్యవస్థలో ముఖ్యంగా పెద్దలు లేకపోవడం వల్ల, సపరేటుగా సంసారాలు పెట్టడం వల్ల, పెద్దల యొక్క పర్యవేక్షణ లేకపోవడంతో ఇటువంటి దారుణాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి చాలా మంది విశ్లేషకులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.